హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో 1 kg చికెన్తో టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం ఇంట్లో చేసుకునే chicken fry కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రైని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను 1 kg చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చికెన్ ముక్కల్ని ఇలా చిన్న సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న సైజులో ఉన్న ముక్కలైతేనే ఫ్రైకి బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ ముక్క నిమ్మకాయను పిండుకోవాలి. ఇందులో వేసుకున్నవన్నీ ముక్కకు బాగా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత దీన్ని ఒక మూత పెట్టేసి అరగంట పాటు పక్కన పెట్టి బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోనే ఒక 4 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకొని దీంట్లోనే ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఇక్కడ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాతనే దీంట్లో మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 kg చికెన్ని కలిపెట్టుకున్నాను కదండి, దాన్ని ఇందులోకి వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి 7-8 నిమిషాల వరకు చికెన్ని బాగా వేగనివ్వాలి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక 7-8 నిమిషాల వరకు చికెన్లో నుండి నీళ్లు ఊరి అలా వచ్చిన నీళ్లు మొత్తం ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చికెన్ని బాగా వేగనివ్వాలి. అప్పుడే చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. చికెన్ బాగా వేగడానికి నాకు 7-8 నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేటట్టుగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టాలి కాబట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి చికెన్ని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి చికెన్ బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఒక 10 నిమిషాల వరకు చికెన్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిపైన లాస్ట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం అన్నంలో కలుపుకునేటప్పుడు గ్రేవీగా కావాలనుకుంటే ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. ఇంకొంచెం డ్రైగా కావాలంటే ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి దించేయాలి. అంతే అండి, సింపుల్ వేలో చికెన్ ఫ్రైని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.